Hi friends, welcome to NAATU VYDHYAM. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు మనం చాలా మంది కూడా మాకు ఫోన్ చేసి అడుగుతూ ఉంటారు, వారి యొక్క భార్యల యొక్క యోని అనేది వదులుగా ఉంది అని, దీనివల్ల పూర్తి స్థాయిలో స్పర్శ అనేది కలగడం లేదని, ఇబ్బందిగా ఉందని చాలా మంది కూడా అంటుంటారు. కొంతమంది స్త్రీలు కూడా ఇబ్బందిగా ఉన్నప్పటికీ కూడా మాకు ఫోన్ చేసి యోని కండరాలు వదిలయ్యాయని, దానికి కారణం వాళ్ళు అంటే చిన్నప్పటి నుంచి కొంచెం చబ్బీగా ఉన్న వాళ్ళలో కానివ్వండి, ఫ్యాట్ ఉన్న వాళ్ళలో కానివ్వండి, లేదా ఆఫ్టర్ నార్మల్ డెలివరీ తర్వాత కానివ్వండి, సహజంగా ఈ కండరాలు అనేవి వదిలవడం జరుగుతుంది. అలాంటి సందర్భాల్లో మామూలుగా మనకు ఈ కండరాలను బిగుతుగా చేసుకోవడానికి ఏదైనా చక్కని చిట్కాలు ఉంటే చెప్పండి చాలా మంది కూడా అడుగుతుంటారు. అందులో భాగంగా ఇప్పుడు నేను రెండు అద్భుతమైన చిట్కాలు చెప్తాను. ఈ చిట్కాలు మీరు క్రమం తప్పకుండా కనుక వాడినట్లయితే ఈ యోని కండరాలు అనేవి చక్కగా బిగుతుగా మళ్ళీ రావడం అనేది కూడా జరుగుతుంటుంది. అందులో మొదటి వచ్చేసి మొదటి చిట్కా మామిడి చెట్టు యొక్క పిందెలు, లేత పిందెలు, మామిడి చెట్టు యొక్క లేత పిందెలు, మామిడి చెట్టు యొక్క చిగుర్లు, ఇవి రెండు సమభాగాలుగా తీసుకోండి. ఓకేనా? తీసుకొని వాటిని కచ్చా పచ్చ దంచండి. దంచిన తర్వాత వీటి మోతాదు కూడా చెప్తాను నేను. సుమారు ఒక 100 గ్రాముల చిగురు, ఒక 100 గ్రాముల లేత మామిడి పిందెలు తీసుకొని దీనిని 250 ml నువ్వుల నూనెలో వేసి నిదానంగా మరగనివ్వండి. ఓకేనా? అలా మరిగిన తర్వాత దాన్ని కొంచెం నలిపెక్కడం జరుగుతుంది. తర్వాత వడబోచుకొని ఈ నూనెను భద్రపరచుకొని యోని కండరాలకు ఈ నూనెను కనుక రోజు ఒక 5 నిమిషాల పాటు మంచిగా పట్టించి మర్దనలాగా చేస్తూ ఉన్నట్లయితే తప్పకుండా యోని కండరాలు అనేది మళ్ళీ బిగుతుగా కావడం అనేది జరుగుతుంది. ఇక కొంతమంది ఇలా చేసుకోవడం ఇబ్బందిగా ఉన్న వాళ్ళకు మరి ఒక సులువైన చిట్కా కూడా నేను చెప్తాను. ఇది మామూలుగా ఈ చలికాలంలో మనకు ఉసిరికాయలు వస్తాయి. ఈ ఉసిరికాయలు ఏంటంటే పైన పెచ్చులు తీసేయంగా లోపల గింజ ఉంటుంది. ఓకేనా? ఆ గింజల్ని కొన్నింటిని సేకరించి గింజల్ని బాగా దంచి మెత్తగా చేయాలి. మెత్తగా చేసిన తర్వాత, లేదంటే ఎండబెట్టి పొడి చేసుకున్నా పర్వాలేదు, చేసిన తర్వాత దానికి సరిపడా కొద్దిగంత తేనెను కలపండి. తేనెను కలిపి యోని కండరాలకు రోజు వీటిని అప్లై చేస్తూ ఉండాలి. తర్వాత దీన్ని శుభ్రం చేసుకునేటప్పుడు పుల్లటి పెరుగుతోటి దీన్ని శుభ్రం చేసుకుంటూ ఉండాలి. అంతేగాని మళ్ళీ వేరే క్లాత్ కానీ హాట్ వాటర్ ఇలాంటివి యూజ్ చేయకూడదు. కేవలం పుల్లటి పెరుగుతోటి క్లీన్ చేసుకుంటూ క్లాత్ తోటి యూజ్ చేసుకోవచ్చు. ఇలా కనుక మీరు ప్రతిరోజు చేసినట్లే కేవలం ఒక 30 నుంచి 60 రోజుల్లోనే యోని కండరాలు తిరిగి మళ్ళీ యథాస్థానానికి మళ్ళీ బిగుతుగా రావడం అనేది జరుగుతుంది. దీనివల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కానీ ఎలాంటి ప్రాబ్లమ్స్ కూడా ఉండవు. హ్యాపీగా ఇలాంటి చిట్కాలు మీరు ఫాలో అవ్వచ్చు, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా. ఓకే, సో మరే ఇతర సమస్యలతో కనుక మీరు బాధపడుతున్నట్లయితే వెంటనే మమ్మల్ని సంప్రదించవచ్చు. పైన స్క్రోల్ నెంబర్స్కి ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా లేదా కింద డిస్క్రిప్షన్ ఉన్నటువంటి మా యొక్క Address కూడా నేరుగా వచ్చి సంప్రదించి మీ అన్ని రకాల సమస్యలకు సలహాలు, సూచనలు, మెడిసిన్స్ ని కూడా మీరు పొందవచ్చు. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ అవ్వడం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. Thank you.